క్షత్రియ వంశంలో జన్మించిన విశ్వామిత్రుడు పట్టుదల, తపోబలంతో బ్రహ్మర్షి అయినాడు. తపోబలాన్ని పొందినప్పటికీ కోపాన్ని, గర్వాన్ని వదలని మహర్షి అతడు. ఒకసారి వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వచ్చినప్పుడు ఆయన వద్ద ఉన్న నందిని అనే కామధేనువు మీద మనసు పడతాడు. కానీ దాన్ని ఇవ్వడానికి వశిష్ఠుడు నిరాకరించగా అశేష సైన్యంతో వచ్చి కామధేనువును బలవంతంగా తీసుకుపోవడానికి ప్రయత్నిస్తాడు. వశిష్ఠుని తపోబలం ముందు పరాజయం అంగీకరించవలసి వస్తుంది అప్పుడు విశ్వామిత్రుడికి. అప్పుడే బ్రహ్మర్షి కావాలనే కోరిక ఆయనలో మొగ్గ తొడుగుతుంది. త్రిశంకు స్వర్గ నిర్మాణం కోసం తన తపోబలం వినియోగం జరగటం వలన పట్టువదలని విక్రమార్కుల్లా మళ్లీ తపస్సుకు సిద్ధపడతాడు విశ్వామిత్రుడు. కానీ మేనకను పంపి తపోభంగం చేయిస్తాడు ఇంద్రుడు. విశ్వామిత్రుడు మేనకల కుమార్తెనే శకుంతల. శకుంతల దుష్యంతుల కుమారుడు భరతుడు. ఆ భరతుడి పేరు మీదనే భారతదేశం అన్న పేరు వచ్చిందని అంటారు. సర్వేజనా సుఖినో భవంతు.